తూర్పుగోదావరి జిల్లాలో 2,40,000 మందికి ఎన్టీఆర్ భరోసా పథకం కింద 102 కోట్ల 55 లక్షల రూపాయల పెన్షన్ అందజేస్తున్నామని కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరం నగరంలోని రాజేంద్ర నగర్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కలెక్టర్ ప్రశాంతి వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందన్నారు. ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని తెలిపారు. అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. డాక్టర్ గోరంట్ల రవికిరణ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు పెన్షన్ పంపిణీ చేశారు.
ఓకే సార్, సార్ శివాలయం దగ్గర ఉన్నాం.
అనుగ్రహ సిద్ధిరస్తు. రిక్వెస్ట్ సార్, ఏంటంటే సార్, మళ్ళీ మా గోవింద్ గారి చైర్మన్గా వచ్చారు, గుడి ఇంకా అభివృద్ధి చెందుతుంది. మీరు ఆధ్వర్యంలో.
ఏదైతే ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమిగా హామీ ఇచ్చున్నామో పెన్షన్లు పెంచుతాం, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అందరికీ అందే విధంగా చేస్తాం, అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నాము. నెగ్గిన తర్వాత గత నెల కూడా రాజమండ్రి సిటీలో సుమారు 30,000 మంది పెన్షన్ లబ్ధిదారులు అందరికీ కూడా పెంచిన పెన్షన్ని 3,000 ఉన్నదాన్ని 4,000 కింద చేస్తూ, అలాగే ఏదైతే డిజేబుల్డ్ ఉన్న 3,000ది 6,000, బెడ్ రిడన్ అన్నది 15,000, ఇవన్నీ కూడా పెంచింది. వారి మాదిరిగా వైసీపీ పార్టీ వారి మాదిరిగా హామీ ఇచ్చి 1,000 రూపాయలు పెంచుతానని సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ చేసే కార్యక్రమం కాదు. ఒక్కసారిగా పెంచి ప్రతి ఒక్క పెన్షన్దారుడికి కూడా డబ్బుని ఇంటికే చేరువేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా చేస్తామన్నాం. సిటీ నియోజకవర్గంలో గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, అధికారులు అందరూ కలిపి ఇంటింటికి సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి ఉదయం 5వ గంటకే మొదలుపెట్టి సాయంత్రం 5:00కల్లా 100% పూర్తి చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారందరూ కూడా పెన్షన్స్ ఏదైతే తీసుకుంటున్న వారు వారి మాటల్లో చెప్తున్న విషయాలన్నీ వింటూ ఉంటే చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. దేనికంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాం అన్నది ఒకటైతే, మోసం చేయకుండా వారికి చెప్పిన విధంగా అమౌంట్ని అంతా చేరవేసేది, ఇంటికే చేరవేసే కార్యక్రమం చేయడం చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది.
ఎన్డీఏ కూటమి ద్వారా ఏదైతే హామీలు ఇచ్చున్నామో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని కూడా ప్రజలకి ఈ సందర్భంగా తెలియచేస్తూ, దాంట్లో భాగంగా ఆగస్టు 15వ తారీఖున అన్నా క్యాంటీన్లు ఏదైతే రాజమండ్రి సిటీలో ఉన్న 3 అన్నా క్యాంటీన్లు కూడా పునఃప్రారంభిస్తూ ఉన్నాం ఫేజ్ 1లో. ఫేజ్ 2 కింద ఇంకొక 2 కూడా ఇమ్మని గౌరవ మంత్రి నారాయణ గారికి విజ్ఞప్తి చేయడం, ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఫేజ్ 1 అయిన తర్వాత ఫేజ్ 2లో ఇంకొక 2 అన్నా క్యాంటీన్స్ కూడా ఇస్తానని కూడా ఆయన హామీ ఇవ్వడం, అలాగే ఇప్పటికే స్కిల్ సెన్సస్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులు ఇంకా ఏదైతే ఒక్కొక్కటిగా అన్నీ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు, తల్లికి వందనం కానివ్వండి, ఇలాగ ఇతరత్ర అన్నీ కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కానివ్వండి, అన్నీ కూడా ఏ విధంగా ప్రతి ఒక్క లబ్ధిదారికి కూడా అది చేరే విధంగా, వారు ఉపయోగించుకునే విధంగా, అలాగే అనర్హులు ఎవరు కూడా దీంట్లో లబ్ధి పొందే విధంగా ఉండకుండా చేసే కార్యక్రమం కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆర్థికంగా 5 సంవత్సరాలు సర్వనాశనం చేసి వదిలేరు వైసీపీ పార్టీ వారు. అయినా కూడా ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇంత ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా కూడా ఎన్డీఏ కూటమిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ కేంద్రం నరేంద్ర మోడీ యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు అది గమనించి ప్రతి ఒక్కటి కూడా హామీని మేము నెరవేర్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా క్షుణ్ణంగా అన్నీ కూడా చూడాలని వారందరికీ కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఇంటింటికి వెళ్ళి పంచడం జరుగుతుంది. అది కూడా సెక్రటేరియట్ స్టాఫ్, అలానే గ్రామ స్థాయి అండ్ వార్డ్ స్థాయిలో ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్గా ఉన్నారో వాళ్ళ ద్వారా చేస్తున్నాం. జిల్లా అంతా కూడా 2,40,000 పైచిలకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మార్నింగ్ 6 o'clockకే ప్రభుత్వ ఆదేశాల మేరకు మొదలైంది. అందులో భాగంగా మనకు ఆల్మోస్ట్ 29,000 పెన్షన్స్ వరకు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాయి. సో బై ఈవినింగ్ బై 5 o'clock కల్లా అందరికీ కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలానే డిస్బర్స్మెంట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అన్ని కాన్స్టిట్యుయెన్సీలో కూడా ప్రజాప్రతినిధులు పాల్గొంటున్నారు. అర్బన్ వరకు చూస్తే అర్బన్ ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం జరిగింది.